Mega Allu కుటుంబాల మధ్య ఏదో జరుగుతుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వెబ్సైట్స్, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇవే వార్తలు వినిపిస్తున్నాయి. దీనంతటికీ కారణం పాలిటిక్స్ అంటున్నారు. ఎన్నికల సమయంలో allu arjun వ్యవహరించిన విధానం వల్ల మెగా అల్లు కుటుంబాల మధ్య చీలిక వచ్చిందంటూ ఫ్యాన్స్ మధ్య చర్చ జరుగుతుంది. allu arjun ఎన్నికల ప్రచార సమయంలో నంద్యాల వెళ్లి తన స్నేహితుడు అంటూ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలపడంతో ఈ వివాదం మొదలైంది. శిల్పా రవి వైసీపీ పార్టీ కావటంతో జనసేనలో ఉన్న మెగా అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. ఈ వివాదం కాస్త పెద్ద ఎత్తున ట్రోలింగ్కి దారితీసింది. ఆ తర్వాత ఎన్నికల ఫలితాల్లో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓటమి పాలయ్యారు. దీంతో బన్నీ వెళ్లి ప్రచారం చేసినా గెలవలేదంటూ మరోసారి మెగా అభిమానులు ట్రోలింగ్కు దిగారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ మొత్తం హాజరయ్యారు. అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు. అదొక వివాదానికి దారితీసింది. ఆ తర్వాత సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేశాడంటూ వార్తలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారాలతో అల్లు మెగా కుటుంబాల మధ్య నిజంగానే వివాదం ఉన్నట్లు, నిజంగానే ఏదో జరుగుతుంది అంటూ బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలోనే మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ డైరెక్ట్గా స్పందించలేదు. allu arjun కూడా సైలెంట్గా ఉన్నాడు. ఈ తరుణంలో allu arjun చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బన్నీ తన తండ్రి అల్లు అరవింద్ పై ప్రేమను చాటుతూ ఎమోషనల్ పిక్ ఒకటి పెట్టాడు. నేడు ఫాదర్స్ డే సందర్భంగా allu arjun అల్లు అరవింద్తో ఉన్న ఫోటోను షేర్ చేశాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే అంటూ బన్నీ శుభాకాంక్షలు తెలియజేశాడు. ఆ పిక్ అల్లు అర్జున్కి చెందిన ఏఏఎస్ సినిమాస్ థియేటర్లలోనిది. allu arjun ఏఏఎస్ సినిమాస్ గత ఏడాది ప్రారంభించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం బన్నీ pushpa టూలో నటిస్తున్నాడు.